రెండు చేతులకు ఉన్నాయి చూడక్క.
ఉంగరం గుర్తును మనం గెలుపుకుందామా? మరి
జై కాంగ్రెస్!
ఉంగరం గుర్తుకే! ఉంగరం గుర్తుకే!
అవును.
మీ వార్డు.
జై కాంగ్రెస్!
కాంగ్రెస్! మాది ఉంగరం గుర్తు. మీ అమూల్యమైన ఓటు మాకేసి భారీ మెజార్టీతో గెలిపించాలని. ప్రభుత్వం ఉన్నదికు గెలిపిద్దాం. మనం చదువు వస్తుంది కాబట్టి ప్రభుత్వం మనకు ఉన్నది ముందు కాబట్టి మనం ప్రభుత్వం ఉంటే అభివృద్ధి అవుతాయి, రోడ్లు అవుతాయి, వస్తాయి. ఏదైనా ఉంటే రోడ్లు గిట్ల ఉన్నాయి. అంతే. మన అధికారం మనది ఉంది, మీద ప్రభుత్వం మనది ఉంది. ఏ టీఆర్ఎస్ వచ్చినా ఏం చేయాలి? మన కాంగ్రెస్ పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీకి ఉంగరం గుర్తుకేయాలి.
ఉంగరం గుర్తుకే! ఉంగరం గుర్తుకే!
ఉంగరం గుర్తుకే! ఉంగరం గుర్తుకే! ఉంగరం గుర్తుకే! ఉంగరం గుర్తుకే! ఉంగరం గుర్తుకే! మల్లేశన్న నాయకత్వం! మల్లేశన్న నాయకత్వం!
రింగు గుర్తుకే! మన ఓటు! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ఉంగరం గుర్తుకే! ఉంగరం గుర్తుకే! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
ఉంగరం గుర్తు.
ఉంగరం గుర్తుకే! ఉంగరం గుర్తుకే! జిందాబాద్, జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ఉంగరం గుర్తుకే! ఉంగరం గుర్తుకే!
గుర్తుకే! ఉంగరం గుర్తుకే! ఉంగరం గుర్తుకే! ఉంగరం గుర్తుకే!
అందరికీ నమస్కారం. సాయిబాన్పేట గ్రామంలోని ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మల్లేశన్న ఇక్కడ పోటీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఉంగరం గుర్తుకే ఓటు అని చెప్పి ప్రచారం చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజల్లో ఎలాంటి స్పందన రాబోతుంది, ప్రజలు ఎలా చైతన్యం చేస్తున్నారు, ఈ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి విజయానికి ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు అనేది ఒకసారి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని అడిగి తెలుసుకుందాం. దా.
నమస్తే.
నమస్తే అన్నగారు, Narsanna Muchatlaku అభినందనలు. మరి ఈరోజు సాయిబాన్పేట గ్రామంలో మరి కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మనకు పెద్దలు గౌరవనీయులు మరి దామోదర్ రాజనరసింహ గారు ఆశీస్సులతో మరి మేము ఈ గ్రామంలో భారీ మెజార్టీ మా పబ్లిక్ ఉన్నారు. భారీ మెజార్టీతో బంపర్ మెజార్టీ వాళ్ళు మా గిఫ్ట్గా దామోదర్కు ఇద్దామని మేము అనుకుంటున్నాం. సాయిబాన్పేట గ్రామం చాలా అభివృద్ధి బాటలో వెనుక ఉంది కాబట్టి ఇప్పుడు మంత్రివర్యులు ఉన్నారు కాబట్టి మనం చాలా ముందుకు తీసుకుపోయి ఇక ఇంకా లేని కార్యక్రమాలు ఇప్పుడు గ్యాస్లే కానీ ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లే కార్యక్రమాలు నడుస్తున్నాయి. ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చడం జరిగింది. ఇప్పటికే సాయిబాన్పేటలో గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు నడుస్తున్నాయి. ఇంకొక 2500 పెన్షన్స్ ఇట్లా ఇప్పుడు వచ్చే నెలలు వస్తున్నాయి. మా కార్యకర్తలకు మా అందరికీ మాకు అండదండలు వాళ్ళు ఉంటే మేము గిట్లా వాళ్ళకు అండదండగా ఉండి వాళ్ళకు ఈ కార్యక్రమానికి 2500 గిట్లా మేము పెన్షన్ ఇప్పించే ఏర్పాటు గిట్లా మా మంత్రివర్యులతోటి మాట్లాడి మరి మేము అందరము కలిసికట్టుగా పార్టీకి అభివృద్ధి చేసి గ్రామాన్ని అభివృద్ధి చేద్దామని కోరుకుంటున్నాం.
అంటే ఇంకోటి విషయం ఏంటంటే, వాస్తవానికి ఇప్పుడు మన 6 గ్యారంటీల్లో కొన్ని గ్యారంటీ కాలేవని చెప్పి ప్రజల్లో ఆవేదన వ్యక్తం చేస్తారు కాబట్టి మరి గ్రామంలో ఎట్లా ఉండబోతుంది అంటే ఇప్పుడు గ్యారంటీకి సంబంధించి మీకు ఏమన్నా పబ్లిక్ చెప్పడం జరిగిందా?
అట్లాంటి గ్యారంటీలు కొన్ని ఉన్నాయి. అవి గిట్లా గ్యారంటీ చేసేందుకు మా ముందు పెద్దలు ఉన్నారు. వాళ్ళ మీదకి వెళ్ళి మేము నడుచుకుంటాం.
అంటే ఎంత మీకు ఇక్కడ ఎంత మెజారిటీ రాబోతుందని ఆశ?
మేము మెజార్టీకి ఏం చెప్పలేము. ఇప్పుడు గెలిచిన తర్వాతనే మా మెజార్టీ చూపెడతాము. ఇప్పుడైతే మెజార్టీ చెప్పలేము. మేము ఇంకా ముందుకు దూసుకెళ్తాము.
చెప్పండి అమ్మా, మీ అభిప్రాయం చెప్పండి, ఎట్లా ఉండబోతుంది?
కాంగ్రెస్ తరఫున
ఇద్దరు మూడు సార్ ఏం లేదు చెప్పండి.
మామూలుగా మాట్లాడే విషయం మాట్లాడండి అంతే.
కాంగ్రెస్ పార్టీ
అంటే ప్రచారం చేస్తున్నారని చెప్పి అంటున్నారా లేకపోతే మీరు
ప్రచారం కాదు, గట్టిగా వేస్తాం, గట్టిగా వేస్తాం.
చేస్తారా? చెప్పమ్మా.
మేము ఎప్పుడు కూడా కాంగ్రెస్ కే ఉన్నాం, కాంగ్రెస్ కే వేస్తాం.
కాంగ్రెస్
దామోదర్ దగ్గర కూడా వస్తాం, రేవంత్ అన్న దగ్గర కూడా వస్తాం, కరెక్ట్ చేస్తాం.
చెప్పండి, అంటే ఎట్లా ఉండబోతుంది?
కాంగ్రెస్
కంపల్సరీ అమ్మా చెప్పమ్మా.
కంపల్సరీ. కాంగ్రెస్
అభ్యర్థి మల్లేశం గెలిపించుకుంటామని చెప్పి ఇక్కడ ప్రజలు ప్రచారంతో పాటు ప్రజలు కూడా చెప్పడం జరిగింది. అది కూడా మనం ఛానల్ ద్వారా పూర్తి చేస్తున్నాం. 11 దూరం సదా మీ సేవలో మీ నా సమస్య.